ముఖ్యంగా ఈనాడు రాష్ట్రంలో గీత సకులాలకి సంబంధించి జీవో నంబర్ సిక్స్ ఇవ్వడం ఈనాడు కొనసాగుతున్న కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా గ్రేటర్ రాయలసీమలో ఈడిగలు చాలా వెనుకబాటుతనాన్ని గుర్తించి మా యొక్క ఆర్థిక స్థితిగతులపైన ఈనాడు కూటమి ప్రభుత్వం కొనసాగుతున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, జాతీయ ప్రధాన కార్యదర్శి విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అనంతపూర్ అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేష్ ప్రసాద్ గారికి మేము గత మూడు నెలల కిందటే రాయ గ్రేటర్ రాయలసీమలో ఉన్న ఈడిగల స్థితిగతులపైన ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే గారు దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మాకు జీవో నంబర్ సిక్స్ ఇవ్వడం నిజంగా శుభపరిణామంగా గ్రేటర్ రాయలసీమలో ఈడిగలందరూ భావిస్తున్నారు. ముఖ్యంగా ఈ గ్రేటర్ రాయలసీమలో దాదాపు ప్రకాశం జిల్లా మొదలుకొని నెల్లూరు జిల్లా మొదలుకొని దాదాపు కర్ణాటక సరిహద్దుల వరకు ఈడిగలు ఉన్నారు. ఈడిగలు ఇక్కడ వర్షపాతం తక్కువ, మా యొక్క కులవృత్తి కనుమరుగైపోతున్న సమయంలో చంద్రబాబు నాయుడు గారు గీత సకులాలందరికీ గుర్తించి వైన్ షాపుల్లో, బార్లలో రిజర్వేషన్ ఇవ్వడం కూడా నిజంగా మా వృత్తి జన్మ హక్కుగా భావించి ఇవ్వడం నిజంగా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇకపోతే రాష్ట్రంలో మొన్న గత నెల పదకొండవ తేదీన జీవో నంబర్ సిక్స్ రావడంపై కొంతమంది మా గీత సకులాలలో ఒక ఆందోళన, గౌడ అనే పదాన్ని తొలగించారు అని ఆందోళన చెందుతున్నారు. అటువంటి ఆందోళన ఎవరు చెందాల్సిన అవసరం లేదు. మనం అందరం ఒకే తల్లి బిడ్డలం. మనకి రావాల్సిన రిజర్వేషన్లు రాయితీలపైన ప్రభుత్వం పైన పోరాడుతున్నాం. అంతకుమించి మనం ఎవరిని వేరు చేయలేదుగా చేయలేదని చెప్పేసి అందరికీ తెలియజేస్తున్నాను. ఇక్కడ ఆర్థికంగా, విద్యాపరంగా, వ్యాపారపరంగా ఈడిగలు చాలా వెనుకబాటుతనంగా ఉన్నారు. అందుకోసమే ఈ గ్రేటర్ రాయలసీమలో ఉండే ఈడిగలందరూ మనము ప్రభుత్వం పైన మనకి ఏవైతే రావాల్సిన రాయితీలు, రిజర్వేషన్ల పైన మనం పోరాడి మన హక్కుల్ని మనము సాధించుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాం. కాకపోతే టీసీఎస్, టీఎఫ్టీలు కూడా కొన్ని అనాక్రాంతకు గురయ్యాయని చెప్పేసి కూడా మా దృష్టికి రావడం జరిగింది. ఆనాడు కోటి వరాల పథకం కింద ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతున్న ఈనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు టీసీఎస్లకు భూములు ఇవ్వడం జరిగింది. ఆ భూములు కూడా కొన్ని అనాయకతకు గురయ్యాయని చెప్పి మా దృష్టికి వచ్చింది. అవన్నీ కూడా త్వరలో ఆర్టీఐ నివేదిక కోరి అవన్నీ సొసైటీలకు కూడా అప్పచెప్పే పరిస్థితి వస్తుంది. టీఎఫ్టీలు కూడా మా బీసీ సోదరులైనటువంటి కొంతమంది టీఎఫ్టీ లైసెన్సులు తెచ్చుకున్న కొంతమంది మా వృత్తి కొనసాగిస్తున్నారని కొన్ని మండలాల్లో, కొన్ని జిల్లాల్లో అది మా దృష్టికి రావడం జరిగింది. ఇవి కూడా బీసీ సోదరులకు దయచేసి చేతులెత్తి దండం పెడుతున్నాను. మా వృత్తి, మా జన్మ హక్కు. ఈ టీ టీఎఫ్టీలు ఎవరైతే తీసుకున్నారో బీసీ సోదరులు, దయవుంచి మా కుల వృత్తికి, మా కులానికి ద్రోహం చేయొద్దని చెప్పేసి తోటి బీసీ సోదరులందరికీ కూడా చేతులెత్తి జోడిస్తున్నాను. దయచేసి అటువంటి ఉన్న బీసీ సోదరులు ఎవరైనా కానీ ఈ టీఎఫ్టీల నుండి వైదొలగాల్సిందిగా కోరుచున్నాను. వీటన్నిటిపైన కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్ జరుగుతున్నటువంటి గీత సకులాలు ఎక్కడైతే మా రాష్ట్రంలో ఉన్నారో, ఇక్కడ గేట్ రాయలసీమలో ఈడిగలు, కృష్ణా, గుంటూరు తదితర జిల్లాల్లో ఉన్న గౌడలు, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో తదితర జిల్లాల్లో ఉన్న శెట్టి బలిజలు విజయ.